హాయ్, హలో, నమస్తే. నేను నాగేశ్వరి రూపాకుల. ఏకరాగం దశ సినీ గీతాలు అనే కాన్సెప్ట్తో నేను మీ ముందుకు వచ్చాను. అంతకుముందు నేను ఇదే కాన్సెప్ట్తో రెండు సిరీస్ చేయడం జరిగింది. ఒక్కొక్క సిరీస్లో పది రాగాల చొప్పున ఒక్కొక్క రాగానికి పది తెలుగు సినిమా పాటల గురించి చెప్పుకోవడం జరిగింది. ఇది నా మూడో సిరీసు. మూడో సిరీస్లో మొదటగా అమృతవర్షిణి, తర్వాత షణ్ముఖప్రియ, తర్వాత చారుకేశి రాగాలను గురించి చర్చించుకోవడం జరిగింది. ఈరోజు మనం చర్చించుకోబోయే రాగము దేశ్ రాగం. ఇది సంపూర్ణంగా హిందుస్థానీ సంగీతానికి సంబంధించిన రాగము. హిందుస్థానీ సంగీతంలో ఖమాస్ సాటుకి సంబంధించిన రాగము. మన శాస్త్రీయ సంగీతంలో డెబ్బై రెండు మేళకర్త రాగాలు ఎలా అయితే ఉన్నాయో హిందుస్థానీ సంగీతాన్ని మొత్తంగా పది థాట్స్గా విభజించారనమాట. అందులో ఖమాస్ సాటుకు సంబంధించిన రాగము ఈ దేశ్ రాగము. అసలు ఈ పది థాట్స్ పేర్లు ఏంటి అని తెలుసుకోవాలనుకుంటే అసావరి, భైరవ్, భైరవి, బిలావల్, కాఫీ, కళ్యాణ్, ఖమాస్, మార్వా, పూర్వి, తోడి, ఇలా పది థాట్స్గా దాన్ని వర్గీకరించారనమాట. దేశ్ రాగము ఖమాస్ థాట్కి సంబంధించింది. దీనిని శాస్త్రీయ సంగీత పరంగా ఒకవేళ చెప్పాలి అంటే ఇరవై ఎనిమిదవ మేళకర్త అయిన హరికాంబోజీ జన్యరాగంగా చెప్పొచ్చు. ఈ రాగము ఔడవ సంపూర్ణ రాగము. దీని ఆరోహణ అవరోహణ ఒకసారి చూసినట్లయితే మనకు రాగం యొక్క పోకడ తెలుస్తుంది. సరి మా ప నీ సా సా నీ ద ప మా గ రి సా. అంటే శాస్త్రీయ పద్ధతిలో చెప్తే సా నీ ద ప ద మ గ రి ప మ గ రి గ ని సా ని స రి మ ప ని సా సా ని ద ప ద మ గ రి పామగరి గని సా. అంటే ఆరోహణలో శుద్ధ నిషాదం అంటే కాకల నిషాదం వస్తుంది. అవరోహణలో కోమల నిషాదం అంటే కైసిక నిషాదాన్ని ఉపయోగిస్తారు. అంటే హరికాంబోజీ ప్రకారం గనక చూడాలంటే ఆరోహణలో చతుర్శతి రిషభము, శుద్ధ మధ్యమము, పంచమము, కాకల నిషాదము వాడటం జరుగుతుంది. అవరోహణలో కైసిక నిషాదము, చతుశ్రుతి దైవతము, పంచమము, శుద్ధ మధ్యమము, అంతర్గాంధారము, చతుర్శతి రిషభము వస్తాయన్నమాట. ఇక ఈ రాగంలో ఎక్కువ భాగము రే అని రీ మీద గాయకుడు ఎక్కువగా విశ్రాంతి తీసుకుంటాడు. అది ఈ రాగానికి ఒక రకమైన అందాన్ని చేకూరుస్తుంది. దీనిని రాత్రి రెండో జాములో పాడే రాగంగా చెప్తారు. చాలా ఆహ్లాదంగా మనసుకు శాంతిని చేకూరుస్తూ బాగా పాజిటివ్గా ఉండే రాగంగా ఈ రాగాన్ని చెప్పచ్చు. ఈ రాగంలో కర్ణాటక సంగీతంలో కీర్తనలు ఏవీ లేవు. తిల్లానాలు, భజనలు, రాగమాలికలు వీటికి మాత్రమే ఈ రాగాన్ని ఉపయోగిస్తారు. ఇక మనము కొన్ని పాటల గురించి చర్చించుకుందాము. మనకు బాగా తెలిసిన దేశభక్తి గేయం వందే మాతరం. అది దేశరాగంలోనే ఉంది. వందే మాతరం, వందే మాతరం, సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. ఇది దేశరాగమే. ఇక భీమ్సేన్ జోషి గారు ఒక సమైక్యతా గీతం పాడారు. చాలా మంది పెద్ద పెద్ద విద్వాంసులతో చేరి ఒక సమైక్యతా గీతం పాడారు. మిలే సుర్మేరా తుమ్హారా లాంటిదే ఇది కూడా. భాజే భాజే సర్గం భాజే హర్ తరఫ్ సే సర్గం భాజే తాళ కదమోం పే జాగే జాయే, తాళ కదమోం పే జాగే జాయే, लब పే బాజే గీత్ ऐसा गूंजे बनकर देश దేశ దేశ చాలా బాగుంటుంది ఇది. ఇక కొన్ని హిందీ సినిమా పాటలు చెప్పుకుందాము. అజీ రూట్ కర్ అబ్ కహా జాయియేగా, జహా జాయియేగా హమే పాయియేగా, అజీ రూట్ కర్ అబ్ కహా జాయియేగా, జహా జాయియేగా హమే పాయియేగా, అజీ రూట్ కర్ అబ్. ఆర్జులో సాంగ్ ఇది. ఇక నైన్టీన్ ఫార్టీ టూ లవ్ స్టోరీలో ఒక పాట ఉంది. క్యో నయే లగ్ రహే హే యే ధరతి గగన్, मैंने पूछा तो बोली ये पगली पवन, प्यार हुआ चुपके से ये क्या हुआ చుప్కే సే. ఇది కూడా దేశ రాగమే. తమాషా సినిమా, రణబీర్ కపూర్ దీపికా పడుకునే సినిమా. అందులో అరిజిత్ సింగ్ అల్కా యాగ్నిక్ పాడిన పాట ఇది. పల్ భర్ ठहर जाओ दिल ये संभल जाए, कैसे तुमसे रोक करूं, मेरी तरफ आता हर गम फिसल जाए, आंखों में तुमको भरूं, बिन बोले बातें तुमसे करो, अगर तुम साथ हो, अगर तुम साथ हो. ఇది కూడా దేశరాగమే. ఇక తమిళంలో ఒకటి రెండు పాటలు చెప్పుకుందాము. భారతీయ రాసిన పాట కైకొడుత దైవం అనే సినిమా సినిమాలో ఉంది ఈ పాట. అంటే భారతీయ ఆ పాటని ఆ సినిమా కోసం వాడుకున్నారు. సింధు నదియిన్ మీసై నిలవినిలే చేరనన్నాటిలం పెண்களுடனே, சுந்தர தேனுங்கினில் பாட்டிசைத்து தோணிகள் ஓட்டி விளையாடி வருவோம். ఆహా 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 ఆహా. ఇది దేశ రాగమే. ఇది కాక నాయగన్ సినిమాలో, కమల్ హాసన్ నటించిన నాయగన్ సినిమాలో నీ ஒரு காதல் సంగీతం வாய்மொழி சொன்னால் தெய்வீகம், நீ ஒரு காதல் సంగీతం வாய்மொழி சொன்னால் தெய்வீகம், நீ ஒரு కాదల్ సంగీతం. ఇలా ఉన్నాయి. ఇక మనము తెలుగులో దేశ రాగంలో వచ్చే పాటల గురించి తెలుసుకుందాం. ఇక దేశ రాగంలో వచ్చే పాటల గురించి, తెలుగు పాటల గురించి చెప్పాలంటే మంచి తారాతోరణం లాంటి పాటలు అనమాట. అంటే ఆ పాటల్లో ఎక్కువ భాగము ఎక్కువ మంది నాయికా నాయకులు కనిపిస్తూ ఉంటారు, ఎక్కువ మంది తారలు కనిపిస్తారు అనమాట. అలాంటి మంచి మంచి పాటలు ఉన్నాయి. తెర నిండుగా తారాతోరణం కనబడే పాటలుగా చెప్పొచ్చు అనమాట వీటిని. మొట్టమొదటి పాట మహామంత్రి తిమ్మరుసు సినిమాలోని పాట. ఇందులో ఎన్టీ రామారావు గారు, దేవిక గారు, ఎస్ వరలక్ష్మి, ఎల్ విజయలక్ష్మి నలుగురు ఉంటారనమాట. ఈ పాట తిరుమల తిరుపతి వెంకటేశ్వర కూరిమి వరముల కురియుమయ, ఓ తిరుమల తిరుపతి వెంకటేశ్వర కూరిమి వరముల కురియుమయ, చెలిమిని విరిసే అలమేల్ మంగమ చెలువములే విరిసే వలయా, ఓ తిరుమల తిరుపతి వెంకటేశ్వర కూరిమి వరముల కురియుమయా. నయగారాలను నవమల్లికల మమకారాలను మందారముల మంజుల వలపుల మలయానిలముల వింజామరమున వీతుమయా, ఓ తిరుమల తిరుపతి వెంకటేశ్వర కూరిమి వరముల కురియుమయ. భలే ఉంటుంది పాట.
ఇంకా రెండో పాట మాయాబజార్ సినిమాలో ఎన్టీ రామారావు గారు, గుమ్మడి గారు, ఛాయాదేవి, సంధ్య, ఋష్యేంద్రమణి ఇంతమంది తారలతో తారాతోరణం అనమాట ఈ పాట. శ్రీకరులు దేవతలు శ్రీరస్తులనగా చిన్నారి శశిరేఖ వర్ధిల్లవమ్మ, వర్ధిల్లు మా తల్లి వర్ధిల్లవమ్మ, చిన్నారి శశిరేఖ వర్ధిల్లవమ్మ ఈ పాట. ఇక జగదేక వీరుని కథ సినిమాలో ఎన్టీ రామారావు గారు, బి సరోజాదేవి గారు, జయంతి గారు, ఎల్ విజయలక్ష్మి గారు, ఇంకొక బాల అనుకుంటా నా పేరు, ఇంకా వీళ్ళందరూ ఉంటారు ఆ సీన్లో ఈ పాట. కలలోపల కనిపించి వలపించిన చెలులోహో, కలలోపల కనిపించి వలపించిన చెలులోహో, కనుల విందు చేశారే ఏ, కనుల విందు చేశారిక ధన్యుడనైతిని నేనహ, ఓ చెలి ఓహో చెలి ఓహో మదీయ మోహిని ఓ చెలి. ఇది కూడా దేశరాగమే. ఇక మంచి పాట గుండమ్మ కథ సినిమాలో ఎన్టీ రామారావు గారు, సావిత్రి గారు పాట. అంటే సావిత్రి గారు పాడతారు సుశీల గారి స్వరంతో ఈ పాట. అల్లన మెల్లన నల్ల పిల్లి వలె వెన్నను దొంగిలా గజ్జెలు గల్లన తల్లి మేలుకొని దొంగను చూచి అల్లరిదేమని అడిగినందుకే అలిగిన వేళనే చూడాలి, గోకుల కృష్ణుని అందాలు అలిగిన వేళనే చూడాలి ఈ పాట. ఇంకొకటి ఉమాచండి గౌరీ శంకర్ల కథ, ఆ సినిమాలో దేశ్ రాగంలో ఒక పాట ఉంది. ఎన్టీ రామారావు గారు, బి సరోజాదేవి గారు, రేలంగి గారు కూడా ఉంటారు అది ఈ పాట. కలగంటీవా చెలి కలగంటీవా, కలగంటీవా చెలి కలగంటీవా, కలలోన నీ ప్రియుని కనుగొంటివా, కలలోన నీ ప్రియుని కనుగొంటివా, కలగంటీవా చెలి కలగంటీవా. ఈ పాట దేశరాగంలోనే ఉంది. ఇక ఏకవీర, ఏకవీర సినిమాలో ఎన్టీ రామారావు గారు, కాంతారావు గారు, కేఆర్ విజయ్ గారు, జమున గారు వీళ్ళందరూ ఉంటారు. తారా తోరణం ఈ పాట.
ఎంత దూరమో అది ఎంత దూరమో, ఎంత దూరమో అది ఎంత దూరమో, పరిమళించు పాన్పులకు నిరీక్షించు చూపులకు, వేచిన తలపులకు వేసిన తలుపులకు ఎంత దూరమో అది ఎంత దూరమో, ఎంత దూరమో అది ఎంత దూరమో. ఇది దేశరాగమే. ఇక శ్రీకృష్ణార్జున యుద్ధం సినిమాలో పాట, ఏఎన్ఆర్ బి సరోజాదేవి గారు పాట. నావలేనేనా పావ కూడా నాకై తపములు చేయునులే, తపము ఫలించి నను భరించే తరుణములోనే బీరాన నన్ను చేరులే, అన్నీ మంచి శకునములే కోరిక తీరే సూచనలే, మనసున మంగళ వాద్యమహాబ్రోగెలే. ఈ పాట. ఇక సీతారామ కళ్యాణం సినిమాలో రామారావు గారు నటించిన సీతారామ కళ్యాణం సినిమాలో రామారావు గారు బి సరోజాదేవి గారు ఉంటారు. బి సరోజాదేవి గారు పాడే పాట ఇది, అంటే సుశీలమ్మ గారు గళంలో. పాడవే రాగమయీ వీణా, పాడవే రాగమయీ, లంకానాథుని రమణీయ గాథ, లంకానాథుని రమణీయ గాథ, పాడవే రాగమయీ. ఇది కూడా దేశరాగమే. ఇక రెండు కుటుంబాల కథ సినిమాలో విజయ నిర్మల్ గారి సినిమా ఇది. విజయ నిర్మల్ గారు, కృష్ణ గారు, షావుకారు జానకి గారు, ప్రభాకర్ రెడ్డి గారు, తారా తోరణం అనమాట. నలుగురు ఉంటారు. చాలా బాగుంటుంది ఈ పాట కూడా. చిన్ననాడు గోపెమ్మల చిత్తములలరించి మన్ను తిన్న నోటని మిన్నులన్నీ చూపించి కాళీయుడు పడగలపై లీలగా నటించి సురలు నరులు మురిసిపోవ ధరణి నేలు గోపాలుని వేణుగానలోలుని గన వేయి కనులు చాలవులే. సరసరాగ మాధురిలో సకల జగము సోలునులే, సకల జగము సోలునులే వేణుగానలోలుని గన వేయి కనులు చాలవులే. ఈ పాట దేశరాగమే. చివరిగా పదో పాట దొంగరాముడు సినిమాలో జమున గారు బృందం పాడిన పాట ఇది. ఈ బృందంలో మా పిన్ని పద్మాసిని విశ్వనాథ్ కూడా ఉన్నారనమాట. అప్పటి రోజుల్లో పాడారట ఈ పాటని. ఈ పాట భలే తాత మన బాపూజీ బాలల తాత బాపూజీ, భలే తాత మన బాపూజీ బాలల తాత బాపూజీ, బోసి నవ్వుల బాపూజీ చిన్ని పిలక బాపూజీ, భలే తాత మన బాపూజీ బాలల తాత బాపూజీ, కులమత భేదం వలదన్నాడు కలిసి బ్రతికితే బలమన్నాడు, మానవులంతా ఒకటన్నాడు మనలో జీవం పోశాడు, భలే తాత మన బాపూజీ బాలల తాత బాపూజీ, భలే తాత మన బాపూజీ బాలల తాత బాపూజీ. ఇలా దేశ రాగంలో పాటలు ఉన్నాయి. కొన్ని పాటలు దేశ రాగము ఇంకా వేరే మిక్స్తో ఉంటాయి అన్నమాట. ఇప్పుడు నా చెలి రోజావే అది కాపీలో ఉంటుంది. ఆ ఆలాప్ మాత్రం దేశ రాగమే. పాట అంతా గాలి నిన్ను అది కాపీ రాగంలో ఉంటుంది. అలాగే తెలియని ఆనందం నాలో ఆ పాటల్లో దేశు నాట రెండు కలిసి ఉంటుంది. అందుకని ఏ లైన్ ఏది అని చెప్పలేము కొన్ని పాటలకి.
తర్వాత భలేరాముడు సినిమాలో ఒక పాట ఉంది, మురళీధర హరే మోహన కృష్ణ, ఈ పాట కూడా దేశరాగంలో ఉంటుంది. కలువల రాజా కథ వినరావా, జయమ్మనదే సినిమాలో. పెద్దగా అంటే ఎక్కువ వేరియేషన్స్ ఉండవు ఈ పాటలు. నేను చెప్పిన ఈ పది పాటల్లో కొంచెము గొప్ప వేరియేషన్ ఉంటుంది. అవన్నీ దేశరాగం అని బ్రాండ్ ఉంటుంది కానీ వేరియేషన్ తక్కువ ఉంటాయి పాటలకి. సరే, ఎనీవే ఇంకా చాలా పాటలు ఉండి ఉంటాయి దేశరాగంలో. నాకు తెలిసిన వాటిని గుదిగుచ్చి ఒక మాలగా చేసి ఈ రిపబ్లిక్ డే కోసమని మీకు సమర్పిస్తున్నాను. ఈ ఎపిసోడ్ నచ్చింది అనుకుంటున్నాను. ధన్యవాదాలు. నమస్తే.